ఏవే లింగన్న, ఎటు వేస్తానవే? నేను అనేక కేంద్రంలో పాలు పోసి ఇంటికి పోతానా. అంత మంచిదేగానే ఊర్లో అంతా? అంత బాగానే. నువ్వెప్పుడు వచ్చినవే? నేను నిన్న పొద్దుకంగా వచ్చిందే. సరే సరే, సాయంత్రం కలుద్దాం తాళ్ళల్లా. ఆ సరేనే. ఏమో అల్లుడు, అంత మంచిదేనా?
ఏ అంత మంచిదేనే మామ, నువ్వెప్పుడు వచ్చినవే?
నేను నిన్న వచ్చినా కానీ ఇలా నీ పుట్టినరోజట కదా?
అవును మామ.
ద- మరి దావత్ ఇయ్యవానో అల్లుడా?
హే ఇత్తనే మామ, పోదాంపా మరి తాళ్ళకు.
ఏ నేను గమ్మత్ అడిగినా ఏమంటావో అని.
సరే సరే మామ.
ఏమే బాపు, అంత మంచిదేనాయే?
ఎవడు?
నేనే బాపు, మల్లయ్యను.
నువ్వేనారా మల్లయ్య? ఎప్పుడు వచ్చినవురా?
నేను నిన్ననే వచ్చినా గాని బాపు, ఎందుకే గిడ కూసున్నావు ఒక్కోనివి? పానం మంచిగా ఉంటుందా?
నా పానంలో మన్నువడ, నాకు కళ్ళు కనబడి పాడైతలేదు, సాతనైతలేదు. ఈడ కూసుంటే ఓ నలుగురు కనిపిస్తారని ఈడ మెల్లగా వచ్చి కూసుంటా.
కళ్ళు కనబడతలేవంటున్నావు, పడితే ఎట్లనే బాపు? సప్పుడేక బుక్కడంత బువ్వ తిని ఇంట్లో ఉండక.
ఇంట్లో ఉంటే పొద్దు అసలుకే పోదురా. ఇక ఈడ వచ్చి కూసుంటే ఓ నలుగురు నీ అసొంటోళ్ళు మాట్లాడితే కొంచెం తృప్తి అవుతుంది నాకు. అందరు మంచిగా ఉన్నారా మరి ఇంటికాడ?
ఆ మంచిగానే ఉన్నారే బాపు.
సరే సరే తీ, పోయిరా. మంచి పోరడు, కడుపు నిండా మందలిస్తాడు. ఓ పిల్లగా, ఇగరా ఇగరా, ఎటు పోతున్నావు?
ఏందే తాత?
మీ చెట్టుకు జాంకాయలు ఉన్నాయట కదా పిల్లగా, ఒకటి మెత్తటిది పండుకాయ తెంపుకరాపో, తింటా.
సరే సరే, తెంపకత్తది కొంచెం అయినాక. నేను పని మీద పోతున్నా, ఇంటికి పోయినాక తెంపకచ్చిత్తది.
జరా మర్చిపోకు.
ఏ మర్చిపోను తాత, ఏం మర్చిపోను. ఓ నరసవ్వ, ఇవాళ ఇంటికన్నే ఉన్నావు, పని కోలేదు అయింది?
ఏ నేనెందుకుంటా పిల్లగా ఇంటికాడ, పోతున్నా నోయి, ఇంకా ఆళ్ళ కాలే, పోయే ఆళ్ళ కాలే ఇంకా.
గదే మరి, నేను ఆగం కాబట్టి నీ ఎట్టెట్టునో ఇంటికాడ కనిపిస్తానవని.
ఏ నువ్వు భలే గమ్మత్ చేస్తావు ఉందే పిల్లగా.
కైకిలు పోయి బాగానే సంపాదిస్తున్నావు, ఇంకేంది నరసక్క?
ఏం సంపాదిస్తాను పిల్లగా, ఆ చేసిన అన్ని ఇంట్లోకే పోతున్నాయి, ఒక్క రూపాయి మిగులుతలేదు. ఎంత కట్టం చేసినా పొక్కలకే పోవట్టే.
నీ దగ్గర బొచ్చడు పైసలు ఉంటాయి కానీ నరసక్క లేవంటావు తీ నువ్వు.
ఆగో, ఏటో పోతానవేందే నర్సన్న? గీ గ్రామ పంచాయతీ కాడికి పోతున్నా తమ్ముడా.
ఏమైంది, ఏం పనే? గదేందో పోస్ట్ వచ్చిందట మా పేరు మీద. నిన్న మేము ఇంటికాడ లేకుంటిమి. అయితే ఆ చిన్న పిల్లగాడు గ్రామ పంచాయతీలా ఇచ్చిపోతున్నా తీసుకో అని అన్నాడు. అందుకే మరి తీసుకొత్తా అని పోతున్నా. అవునా నే అన్న, పోయిరా పోయిరా మరి. బాబు గిట్టెట వచ్చినవే? ఏ మేకలు పట్టుకొని వచ్చిన బిడ్డ ఇటుకెళ్ళి. మేత్తన్నాయి కదా మంచిగానే. ఇక మేత్తాయి, అక్కడ నీళ్లు ఉన్నాయి కదా, దూపైనప్పుడు తాగుతాయి అని ఇక ఈడ పట్టుకొని వచ్చిన, ఈడ కూర్చున్నా. సర్ది తెచ్చుకున్నా అవే బాపు మరి? ఆ తెచ్చుకున్నా తెచ్చుకున్నా, ఆడ చెట్టు కింద పెట్టుకున్నా. ఏం కూర వండిందే ఇలా పెద్దవ్వా? ఏ ఎల్లిపాయ కారం నూరింది. కూరలు పాడుగాను, కూరలు సై ఉంటలేవు, కూరగాయలు అమ్మత్తలేవు ఊళ్ళకు. ఇక ఎల్లిపాయ కారం నూరింది. ఇక గదే ఇంత వేడన్నం వేసుకొని నూనె పోసుకొని వచ్చిన. పెద్దవ్వ మంచిగా చేస్తుంది ఎల్లిపాయ కారం. ఇంటికి పో, ఉన్నది పెద్దవ్వ, బుక్కడంత తినిపో. అటే పోతానే, పోతా పోతా. ఏమే లచ్చన్న, గింత పొద్దుగాలనే వచ్చినవేమే పొలం కాడికి?
ఏం చెప్పాలి తమ్ముడా, పొలం అంతా రోగం వచ్చింది, మందు చల్లుతా అని వచ్చిన.
ఏ ఈ చెడగొట్టు వానలు పాడుగాను, వానలు వర్షాకాలమేమో కొట్టాయి కానీ పొలం అంతా మంచిగా అయినాక కొట్టబట్టే ఇట్లా రోగాలు రాబట్టే. ఇక ఏం చేద్దాం మరి?
ఏం చేద్దాం, అది మన రాత, చేతికొచ్చే వరకు చేజారిపోవట్టే.
అయితే అయితే ఏ లచ్చన్న, అన్నిటికీ ఆ దేవుడు ఉన్నాడు. షాయిదా అయినా అవే మరి.
ఇక తాగినా పొద్దుగాలనే వచ్చిన మందు కొడతా అని, ఇక మందు కొట్టి పోయి ఇంత బుక్కడంత తినాలే.
గా షెర్లా బాగా చేపలు పడుతున్నాయి అట్నే, పోదామా ఏ?
అవునా, ఎవరన్నారు తమ్మి?
గా లింగయ్య మామ నిన్న అన్నడే, వాళ్ళు తెచ్చుకున్నారట. అయితే నాకు ముచ్చట చెప్పిండు అని నాకు సోపతి లేక ఆగుతాన్నా.
సరే తీ, నేను తిన్నాక మీ ఇంటికి వెళ్ళి వత్తా, పోదాం.
సరే సరే రా మరి, మర్చిపోకు.
ఏ ఏం మర్చిపోను కానీ.
ఏమైందత్త, ఇటు కనిపిత్తనే లేవు, ఇంటికెళ్ళి అత్తనే లేవు. ఏం చెప్పాలే కోడలా, జ్వరం వచ్చింది పాడుగాను, రెండు రోజులు మంచాలకెళ్ళి లేత్తలేను, ఇయ్యల్లనే జర లేచి ఇటు వచ్చిన. అవునా, ఎప్పటి సుందత్తాంది, దావకాళ్ళకు పోయినావా లేదా? మా పోరడు మా తీసుకపోయిండే, ఏందో టైఫాయిడ్ జ్వరం అట, తక్కువైతుంది అత్తాంది, అస్సలు సాధన అయితలేదు. అయ్యో, మరి నాకు ముచ్చట చెప్పొద్దా, నేనేమన్నా చేసుకురా పోయినా తిననీకి? ఏం చేసుకొత్తవే, నోరంతా చేదు పాడైంది, ఏం తింటలేను. ఇంత సాయంత్రం పూట అంబలి కాసుకత్తా, తాగుతావా మరి? అబ్బ నీ కడుపు చల్లగా ఉండాగా అంబలైతే మా తాగుతనే. నేను సాయంత్రం చేసుకొత్తది. సరే సరే. చూసిరు కదా మన వీడియో, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మన ఛానల్ నేమ్ తెలుసు కదా, pakkavillagecomedy and muchatlu. వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు గంట సింబల్ ఉంటుంది, అది నొక్కుర్రి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో చూసాక ఈ వీడియో ఎలా ఉందో మనకు కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.